తంహీనః పితావహ త్వం మాతా శతక్రతో భభువిత. హే పరమాత్మ, నువ్వైతే తండ్రి ఉన్నావు, నువ్వే తల్లి ఉన్నావు. శతక్రతో భవిత, అసంఖ్యాత జ్ఞానంతో అదాతే సుమ్నవే నవే. నా భక్తి నువ్వు మంచిగా గ్రహించు, గ్రహించి నా నేనేదైతే ఉన్నానో దాని లోపట ఇంకా భక్తి కలిగించి నువ్వు తల్లిగా కూడా తండ్రిగా కూడా నన్ను నిరంతరం కాపాడుతావు. తల్లి అని ఒక రోజు ఉండకపోవచ్చు. తల్లి నేను పండుకుంటే, అమ్మ పండుకుంటే నాకు అమ్మదేమి సంరక్షణ ఉండదు. కానీ ఒక ఆ తల్లి ఉన్నది నిరం రాత్రి మేల్కొని ఉంటుంది. ఆ తల్లి జగన్మాత ఉంది. అది ఈశ్వరీయ శక్తి ఉంది, పరమేశ్వరి శక్తి ఉంది. ఆ పరమేశ్వరి దేవే మనకు నిరంతరం పండుకున్నా లేచిన ప్రతి సమయం తను వండుకోకుండా మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంది. సో ఆ ఈశ్వరీయ శక్తిని మర్చిపోయి ఉంటాం మనం. అమ్మ జ్ఞాపకం వస్తుంది కానీ ఏ అమ్మ నిరంతరం మన వెంబడి ఉంటుందో ఆ అమ్మ ఎప్పుడు జ్ఞాపకం రాదు మనకు. నువ్వు అన్నం తినేది అది అరగాలని ఎవరు ఎవరు రచించింది, ఏ అమ్మ తయారు చేసింది? ఆ అన్నమే పోయి రసంగా మారడానికి, ఆ అన్నమే పోయి రక్తంగా మారడానికి, ఆ అన్నమే పోయి శక్తిగా మారడానికి, అన్నమే పోయి ఎముకలుగా తయారు కావడానికి, ఆ అన్నమే నీ దే నీ శరీరం అంతా సంచారం చేసి శక్తిగా మారడానికి ఏ అమ్మ తయారు చేస్తుంది? ఏ అమ్మ నీ లోపల పని చేస్తుంది? ఒక్క అమ్మ ఉన్నది, ఆ అమ్మ ఆ జగన్మాత ఉన్నది. ఆమెనైతే ఈ నీకు ప్రతి నిమిషం నీకు సహకరిస్తుంది. నీ కండ్లతోని నీకు చూపిస్తుంది, చెవులతోని వినిపిస్తుంది, నాసికతోని శ్వాస తీసుకొని ఇస్తుంది, నోటితోని మాట్లాడిపిస్తుంది, నోటితోని తినిపిస్తుంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యం ఆ అమ్మనే చేస్తుంది, ఆ జగన్మాతనే చేస్తుంది. ఈ అమ్మ ప్రతిరూపం కావచ్చు, నీకు అన్ని విధాలుగా సహకరించవచ్చు, కానీ ఆ జగన్మాత చేసేటంత ఉపకారం ఏ తల్లి ఈ లోకంలో చేశారు? అమ్మకు తన లోపట తన సంతానం తయారయ్యేది అమ్మకి తెలియదు. నా కొడుకు ముక్కు ఎట్లా ఉంది, నా నా కొడుకు కండ్లు ఎట్లున్నాయి, ఇప్పుడు లోపట కడుపు లోపట ఈ హృదయం ఎప్పుడు తయారవుతుంది, నరాలు ఎప్పుడు తయారవుతున్నాయి, ఎముకలు ఎప్పుడు తయారవుతున్నాయి, బుద్ధి ఎప్పుడు తయారు, అమ్మకి అసలు తెలియనే తెలియదు. కానీ ఆ అమ్మ ఎంత గొప్పగా నీకు లోపట ఉండి, అమ్మ లోపట కూడా ఉండి నేను ఎంత నిర్మాణం చేసి పంపిస్తుంది. ఒక్కొక్క నీకు ఏది లోపం లేకుండా కండ్లు కండ్లు రెక్కలు, దానికి ఎంటికలు, మీదికి బొమ్మలు, బుద్ధి, బుద్ధి లోపల ఎన్ని తంతువులు, ఎన్ని రకాల బుద్ధి లోపల ఎన్ని వికాసాలు, ఏమేమి వర్ణన చేస్తాం ఆ అమ్మది. కానీ ఆ అమ్మ మీద ప్రేమ లేదు మనకు, ఆ అమ్మ మీద భక్తి కూడా లేదు. చేయడానికి కూడా చాలా కష్టం అనిపిస్తుంది మనకు. అబ్బా ఎంతసేపు ధ్యానం చేయాలి, అబ్బా ఎంతసేపు పూజ చేయాలి. ఎవరైతే మనకు నిరంతరం మనల్ని కాపాడుతుండ్రో, ఎవరైతే నిరంతరం మన వెంబడి ఉంటారో వాళ్ళు మనకు కష్టం అనిపిస్తుంది. సో ఆ శక్తిని ఆధారం చేసుకోవడానికి మనందరికీ కూడా వేదం ఉంది. ఆ వేదమే పరమేశ్వరి శక్తి ఏ ఏ విధంగా మనకు కాపాడుతుందో, ఎన్ని విధాలుగా సృష్టి నిర్మాణం చేస్తుందో, ఎన్ని గొప్ప గొప్ప తత్వాలతోని ఈ సృష్టి నిర్మాణం చేసిందో, ఎన్ని గొప్ప తత్వాలతోని శరీరం నిర్మాణం చేసిందో. ఈరోజు సైంటిస్ట్ చాలా పెద్ద సైంటిస్ట్ ఉండొచ్చు, కానీ కన్నును తయారు చేయగలుగుతాడా? ఒక చెవును తయారు చేయగలుగుతాడు? చెవును వినపడకుంటే వినేటట్టు ఒక యంత్రం పెట్టగలుగుతాడు, కానీ అది ఈ చెవు లేక పని చేయదు. అది ఒక ఎముకను తయారు చేయలేడు, ఒక ఎంటికను తయారు చేయలేడు. ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా మనకు ఏవైతే ఈశ్వరుడు ఇచ్చినటువంటి వస్తువులు ఉన్నాయో అవి ఇంకొక సైంటిస్ట్ చేయలేడు. ఒక ఆకు లేక ఆకు తయారు చేయలేడు, ఒక ఏరు తయారు చేయలేడు, ఒక ఆకు తయారు, ఒక గడ్డి తయారు చేయలేడు, ఏమీ తయారు చేయలేడు. కానీ మనకు ఎవరిష్టం అంటే మామూలుగా ఇక్కడ మనకు కొంచెం కనిపించి ఏదైతే చేస్తారో వాళ్ళ ఇష్టం అనిపిస్తారు. ఈ అమ్మ ఇష్టం, ఈ నాన్న ఇష్టం, ఇష్టపడడం తప్పు కాదు, ఇష్టమే పడాలి. కానీ ఆ వాటి కన్ వాళ్ళ కన్నా మనకు నిరంతరం కూడా, మనకు ఒక్క నిమిషం కూడా మనం వదలకుండా, ఇంద్రస్య యుజ్జ సఖ, ఎప్పుడు విడనాడేటువంటి సఖుడు ఎవరైనా ఉంటే పరమాత్మ ఉన్నాడు. ఇంద్రస్య అంటే జీవాత్మ యొక్క ఎప్పటికీ విడనాడనటువంటి సఖుడు ఎవరైనా ఉంటే పరమాత్మ ఉన్నాడు. సో నువ్వు ఎక్కడ ఉన్నా, పండుకున్నా, లేచినా, రోడ్డు మీద నడిచినా, కొన్నిసార్లు ఒక ఎంటిక వాసంతో మనము తప్పిపోతాం ఒక హాని దగ్గర, హాని నుంచి. ఎవరు రక్షిస్తారు అక్కడ? ఏ శక్తి రక్షిస్తుంది మనకు? సో ఈశ్వరుని యొక్క ఆ శక్తి స్వరూపమును జ్ఞాపకము చేసుకోవడానికి, ఈశ్వరీయ రూపమును మనకు అర్థం కావడం కొరకే ఈ నవరాత్రులు చేస్తాము. ఉపవాసం కూడా చేస్తాము, ఆరోగ్యంకు కూడా, రెండోది ఈశ్వరీయ భక్తికి కూడా. ఈశ్వరుని నిరంతరం ఎవరైతే జ్ఞాపకం ఉంచుకుంటారో వాళ్ళంత అదృష్టవంతులు ఈ లోకంలో ఎవరు. సో ఆ ఆ ఒక సత్యంను కాపాడుకోవడానికి, ఆ ఒక గొప్ప తత్వంను మనం నిరంతరం జ్ఞాపకం ఉంచుకోవడానికి మనకు వేదము, వేదం ద్వారా ఎన్నో గొప్ప జ్ఞానం ఉంది. వేదం ఎందుకు అవసరం అంటే ఒక వేదమే ఉంది, ప్రతి మనిషికి పూర్తి జ్ఞానం ఇవ్వగలదు. వేదంను మనం ఈరోజు కూడా వేదం నుంచి ఎంత దూరం ఉన్నామంటే మనకు వేదం అనేది ఒక గ్రంథం ఉందనేది కూడా జ్ఞాపకం లేదు. మన మన పూర్వజుల యొక్క వైభవం ఉంది ఈ రోజు వరకు కూడా. సృష్టి పుట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే మీరు ప్రతిరోజు చెప్తుంటారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పండి. షడ్వుత్తర పంచ చెప్పండి.
पञ्चविंशत्युत्तरशततमे सर्गाब्दे एकाशीत्युत्तर।
పరిమితే పరిక్రమాబ్దే ఏకోత్తర ద్విశతమే
సో ఒక్క వృంద సప్త నవతి కోటి. ఒక వృంద అంటే నూరు కోట్లు అయితే ఒక వృంద అయితే, ఒక్క వృంద తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఎనిమిది ఇరవై ఆరో సంవత్సరంలో జీవిస్తున్నాం. ఇంత పెద్ద గణన ప్రపంచంలో ఏ సైంటిస్ట్ దగ్గర కూడా లేదు. కానీ భారతదేశంలో సంకల్పం చేసినప్పుడల్లా ఈ గణన చేస్తాం. ఎందుకు చేస్తామంటే జ్ఞాపకం ఉండడానికి. ఈ సృష్టి ఎప్పుడు నిర్మాణమైంది, ఎప్పుడు ఉత్పత్తి అయింది, దీని జ్ఞానము ఎంతో ఆవిష్కారం చేస్తూ చేస్తూ కూడా ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేరు. కానీ మనం ప్రతిరోజు సంకల్పంలో చెప్తాం. మానవ సంవత్సరం వేరుంది, సృష్టి సంవత్సరం వేరుంది. సో మానవ సంవత్సరం కూడా మనం గణనం చేస్తాం, సృష్టి సంవత్సరం కూడా గణనం చేస్తాం. సో ఇటువంటి గొప్ప పరంపరను మనం కాపాడుకోవడానికి ఈ విద్యాలయాలు, ఈ విద్య నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. సంస్కృతం ఎందుకు రావాలంటే అన్ని గ్రంథాలు సంస్కృతంలో ఉన్నాయి మనకు. రామాయణం సంస్కృతం, మహాభారత సంస్కృతం, భగవద్గీత సంస్కృతం, వేదం సంస్కృతం, ఉపనిషత్తు సంస్కృతం, ఆఖరు శివ శివాజీ గురించి రాసిన శివరాజ్ విజయం కూడా సంస్కృతంలో.